అడవి పందుల కోసం దొంగచాటున తీసిన విద్యుత్ తీగల షాక్తో రైతు మృతి చెందిన సంఘటన టి సుండుపల్లి మండలం మాచిరెడ్డిగారిపల్లిలో చోటు చేసుకుంది. అన్నమయ్య జిల్లా సుండుపల్లి మండల పరిధిలోని మాచిరెడ్డిగారిపల్లి గ్రామం వావిలొడ్డు బిడికి సమీపంలో రెడ్డి చెరువు వద్ద పందుల కోసం పొలం చుట్టూ తీసిన విద్యుత్ వైర్లు తాకి రైతు మూడే వెంకటరమణ నాయక్ మృతి చెందారు. గ్రామస్తుల కథనం మేరకు వివరాల్లోకి వెళితే మాచిరెడ్డిపల్లి గ్రామం వావిలొడ్డు బిడికి సమీపంలోకి రెడ్డి చెరువు వద్ద చిన్న బిడికికి చెందిన అన్నమయ్య జిల్లా పారామెడికల్ అధికారి రవినాయక్కి సంబంధించిన పొలం ఉంది. ఆ పొలంలో వేరుశనగ పంటను సాగు చేసిన డాక్టర్ రవినాయక్ అడవి పందుల కోసం పొలం చుట్టూ కరెంట్ తీశాడు. వావిలొడ్డు బిడికికి చెందిన మూడే వెంకటరమణ నాయక్ పింజా నది నుండి కాలువకు నీరు విడుదల చేయడంతో రెడ్డి చెరువులో 4 లక్షల ఖర్చు చేసి చేప పిల్లల్ని వదిలి పెంచుకున్నాడు. కొత్త నీళ్లకు చెరువులో ఉన్న చేపలన్నీ ప్రాజెక్టులో వెళ్లిపోతాయనే భయంతో ఆగమేఘాలపైన పరిగెత్తుకుంటూ వెళ్లిన వెంకటరమణ నాయక్ విద్యుత్ వైర్లకు తాకి మృతి చెందాడు. విద్యుత్ వైర్లు తగిలి చనిపోయిన మోడే వెంకటరమణ నాయక్ భార్య, ఇద్దరు పిల్లలున్నారు. సుండుపల్లి ఎస్ఐ శ్రీనివాసులు సంఘటన స్థలాన్ని పరిశీలించి కేసు నమోదు చేసి విచారణ చేస్తున్నట్లు ఎస్ఐ తెలిపారు. ఈ విచారణలో పోలీసులు ప్రవీణ్, నాగరాజు, వీరితో పాటు పలువురు నాయకులు పాల్గొన్నారు.
ఏబ్బా మన करना మన.
నాకు పర్సన్ నెంబర్ పర్సన్ నువ్వు గ్రూప్లో పెట్టలేదా?
మీకే.
అది పించాది. మన.